Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు తల్లికి వందనం పథకం అంటే మనకు అమ్మఒడి పథకం. ఇదివరకు అమ్మఒడి పథకం అయితే ఉండేది, దాన్ని తల్లికి వందనం పథకం కింద అయితే కనుక cm chandra babu naidu గారు అయితే కనుక పేరు అయితే మార్పు చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు అమ్మఒడి అంటే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది అయితే కనుక ఇంట్లో ఒకరికి మాత్రమే అంటే ఒక విద్యార్థికి మాత్రమే అందజేస్తారని చెప్పి మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద డబ్బులు జమ చేస్తామంటే ఆ యొక్క పదిహేను వేలు జమ చేస్తామని అయితే చెప్పారు. సో ఇప్పుడు కావాలంటే ఒకరికి మాత్రమే జమ చేస్తామని చెప్పి న్యూస్ అయితే వస్తుంది. సో అది ఎంతవరకు నిజమో అనేది అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు ఈ యొక్క ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు ఈ యొక్క తల్లికి వందనం పథకం రాదని కూడా కొంతమంది అంటున్నారు, అది కూడా అయితే తెలుసుకుందాము. సో మరి ఈ పథకం అనేది ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు, దానికి సంబంధించిన వివరాలు, ఏ ఏ కొత్త రూల్స్ వచ్చాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మనకు ప్రస్తుతం తల్లికి వందనం పథకం అంటే ఇదివరకు మనకి ఏంటంటే కనుక అమ్మఒడి పథకం అనేది అయితే ఉండేది. సో దానికైతే కనుక పేరు మార్పు చేసి తల్లికి వందనం పథకాన్ని అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మొదటి రూల్ ఏంటంటే కనుక మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అటెండెన్స్ అనేది అయితే కనుక కంపల్సరీగా విద్యార్థులకైతే ఉండాలన్నమాట. ఇది ముఖ్యమైన రూలు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద మనకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అంటే కనుక సో ఎన్నికల హామీల్లో భాగంగా సో ఇంట్లో ఎంతమంది విద్యార్థులు అంటే స్కూల్కు వెళ్ళే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఈ లెక్కన నలుగురుంటే అరవై వేల వరకు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ మాటనైతే కనుక ఆయన చాలాసార్లు అయితే కనుక చెప్పడం జరిగింది కూడా అనమాట. అందులో భాగంగానే ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు నిన్నటి రోజున ఏంటంటే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఒక జీవో అయితే రావడం జరిగింది. అందులో ఒకరికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నారని చెప్పేసి అయితే కనుక మనకు ఈ సోషల్ మీడియాలో కూడా అయితే కనుక ప్రచారం అయితే కనుక జరుగుతోందనమాట. సో అందులో ఏం చెప్తున్నారు వాళ్ళు అంటే కనుక స్కూలుకు వెళ్ళే విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇంకా ఈ విషయాన్ని అంటే మనకి ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు ఇలా జమ చేస్తామనేది అయితే కనుక ఇంకా జీవోల క్లారిటీ అయితే కనుక రాలేదనమాట. సో దానివల్ల అందరూ అయితే కనుక ఇక్కడ ఏంటంటే కనుక కేవలం ఒకరికి మాత్రమే జమ చేస్తారు, ఇక మిగిలిన వాళ్ళకు జమ చేయరు అని చెప్పేసి అయితే కనుక మనకు న్యూస్ అయితే కనుక వస్తున్నాయి. ఇంకా మనకు దానికి సంబంధించిన అఫీషియల్ క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉందన్నమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి అంటే మనకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకైతే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. మనకు ఎన్నికలు ఇచ్చిన హామీలో భాగంగా చూసుకున్నట్లయితే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే కనుక జమ చేయాల్సి ఉంటుంది. అంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే కనుక జమ చేయాల్సి ఉంటుంది, తప్పకుండా జమ కూడా అయితే చేస్తారనమాట. సో జీవోలో ఏంటంటే కనుక మనకు ఈ యొక్క గైడ్ లైన్స్ ఇచ్చేటప్పుడు ప్రాపర్గా గైడ్ లైన్స్ అయితే కనుక ఇంకా రాలేదన్నమాట. కేవలం మనకు స్కూల్కి వెళ్ళే విద్యార్థుల్లో తల్లికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని అయితే కనుక వచ్చిందనమాట. సో అందువల్ల అయితే కనుక ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అదేవిధంగా కేవలం ఒకరికి మాత్రమే డబ్బులు జమ చేస్తారని అయితే కనుక చెప్తున్నారనమాట. సో దీని మీద అయితే కనుక ఇంకా మనకు అఫీషియల్ క్లారిటీ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. ఇప్పుడు ఎందుకంటే కనుక ఎక్కువ మంది అడుగుతున్న డౌట్ ఇదే కాబట్టి సో గవర్నమెంట్ కూడా దీని మీద అయితే కనుక తొందరలోనే స్పందిస్తుందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క తల్లికి వందనం అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు వస్తుంది, లేదంటే ప్రైవేట్ చదివే విద్యార్థులకైతే రాదు అని చెప్పి అంటున్నారు. సో అదేం లేదు, మనకు గవర్నమెంట్లో చదివినా ప్రైవేట్లో చదివినా మీరు ఎక్కడ చదివినా సరే ఈ పథకానికైతే మీరు అర్హులైతే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఎక్కడ చదివినా కూడా మనకు ఒకటి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకైతే కనుక ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులైతే అవ్వడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించిన రూల్స్ వచ్చాయి కదా, అవి కూడా అయితే తెలుసుకుందాము. రాష్ట్రంలో మనకు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు అమ్మకు వందనం స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందడానికి ఆధార్ కలిగి ఉండాలని, ఒకవేళ లేకపోతే నమోదు చేసు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. ఆధార్ వచ్చే వరకు పది రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని అయితే వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అమ్మకు వందనం పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉండి, అంటే మనకు వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి పాఠశాలకు పిల్లల్ని పంపించే తల్లులకు లేదా సంరక్షకులకు ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. ఇక విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ తప్పనిసరిగా ఉండాలని అయితే చెప్పారు. ఇక స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వ ఎయిడెడ్ బడుల్లో చదివే విద్యార్థులకు బ్యాగు, మూడు జతల ఏకరూప దుస్తులు, బెల్టు, జత బూట్లు, రెండు జతల సాక్సులు, పాష్ట పాఠ్య పుస్తకాలు, నోటు బుక్సులు, వర్క్ బుక్లు, ఆంగ్ల నిఘంటువు ఇస్తారు. ఈ రెండు పథకాల కింద ప్రయోజనం పొందేందుకు ఆధార్ కలిగి ఉండాలని, ఒకవేళ ఎవరికైనా లేకపోయినా విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు సదుపాయాన్ని కల్పించాలని సూచించారు. ఆధార్ వచ్చే వరకు ఓటర్ గుర్తింపు కార్డు, ఉపాధి పథకం card, Kisan passbook, ration card, passbook పోస్ passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్సు, వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారి సంతకం చేసిన పత్రము, అలాగే మనకు తహసీల్దార్ ఇచ్చే పత్రము, విభాగం సూచించే ఏ పత్రాన్నైనా అనుమతిస్తామని అయితే కనుక వెల్లడించడం జరిగిందనమాట. సో ఈ అనమాట మనకు పెట్టిన రూల్స్ అయితే కనుక. సో మనకు దీని మీద అయితే మనకు అఫీషియల్ క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది మనకి ఈ రోజు రేపు. అంటే మనకి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి జంప్ చేస్తామని. సో వచ్చిన జీవో ప్రకారం చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అదేవిధంగా ఒకరికే ఇస్తారని చెప్పేసి అయితే కనుక అది ప్రచారం కూడా అయితే జరుగుతుందన్నమాట. ఇంకా దాని మీద అయితే కనుక మనకు ప్రభుత్వం కూడా మరొక్కసారి క్లారిటీ ఇవ్వాల్సి ఉందన్నమాట. ఇంకొకసారి ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా మేము ఎంతమందికైనా జంప్ చేస్తాము ఇంట్లో ఉండే వాళ్ళందరికీ అని చెప్పి క్లారిటీ వచ్చిన తర్వాత ఈ డౌట్లన్నీ అయితే కనుక మీకు కూడా క్లారిఫై అయితే అవ్వడం జరుగుతుంది. సో మోస్ట్లీ అయితే కనుక మనకి ఈ రోజు రేపు ఇది క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే హామీల్లోనే చాలాసార్లు అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారనమాట. సో తప్పకుండా అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుంది కూడా ఇప్పుడైతే కనుక. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.